మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సమూయేలు 2వ గ్రంథం 19వ అధ్యాయం ఈ దిన మన ధ్యానాంశంగా ఉన్నది. ఈ అధ్యాయంలో చాలా విషయాలు పొందుపరచబడ్డాయి. దావీదు తిరిగి యెరూషలేముకు వచ్చే విషయం కావచ్చు, దావీదును తన పరిస్థితి బాగులేని దినాన వెంటబడి శపించినటువంటి షిమీని దావీదు క్షమించటం, అలాగే మెఫీబోషెతుకు న్యాయం చేసి అతని భూమిని ఇవ్వటం, ఇంకా గిలాదీయుడైనటువంటి బర్జిల్లై పట్ల దావీదు దయతో ప్రవర్తించటం, ఇలాగ అనేక విషయాలు రాయబడ్డాయి. అయితే నా మనసు ప్రారంభపు వచనాల మీదనే ఉంది. ఇక్కడ యోవాబు చేసిన ఒక గొప్ప కార్యాన్ని మీ మధ్యలో ఉంచాలని నేను ఆశపడుతున్నాను. అబ్షాలోము మరణించిన తర్వాత దావీదు అబ్షాలోము గురించి బహుగా దుఃఖపడుతూ ఏడుస్తూ ఉన్నాడు. తన తల కప్పుకొని నా కుమారుడు అబ్షాలోమా, నా కుమారుడు అబ్షాలోమా అంటూ దావీదు ఏడుస్తున్నాడన్న సంగతి దావీదుతో కూడా ఉన్న జనులందరికీ వినపడింది. దావీదు ప్రాణం తీయడానికి చూస్తున్నటువంటి శత్రువు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువును తమ శత్రువుగా భావించి తమ ఏలినవాడగు దావీదు పక్షాన ప్రాణానికి తెగించి యుద్ధం చేసి, యుద్ధంలో అనేకులను హతం చేసి జయమొంది తిరిగి వస్తున్న వీరికి దావీదు ఏడుస్తున్నాడన్న సంగతి విని వారు సిగ్గుతో పారిపోవలసి వచ్చింది తమ తమ ఇళ్లకు. ఇక్కడ ఒక మంచి మాట రాయబడి ఉంది. నాటి విజయము జనులందరికీ దుఃఖమునకు కారణమాయెను. ఆ రోజు వారి విజయం అది దుఃఖానికి కారణమైంది. ఈ మాట చదువుతున్నప్పుడు గతంలో జరిగిన కొన్ని అనుభవాలు కూడా నాకు జ్ఞాపకం వస్తున్నాయి. ఉదాహరణకు న్యాయాధిపతుల్లో మనకు ఆ 11వ అధ్యాయంలో యెఫ్తా కనపడతాడు. అమ్మోనీయుల మీదకి యుద్ధానికి వెళ్తూ యెహోవా నిశ్చయంగా అమ్మోనీయులను నా చేతికి అప్పగిస్తే తిరిగి నేను జయం పొంది వచ్చిన రోజున నా ఇంటి నుంచి బయలుదేరింది ఏదో మొదటిది అది నీకు బలిగా అర్పిస్తానని మొక్కుకుని విజయం పొంది తిరిగి వచ్చినప్పుడు తన కుమార్తె తండ్రి విజయం గురించి ఎరిగి చెలికత్తెలతో కలిసి ఆ తండ్రిని ఎదుర్కోవడానికి నాట్యమాడుతూ వచ్చిందే. ఆ యుద్ధంలో జయం పొందినా కూడా ఆ జయం కాస్త యెఫ్తా జీవితంలో దుఃఖానికి కారణమైంది, తన కుమార్తె జీవితంలో దుఃఖానికి కారణమైంది. ఇజ్రాయెల్ ప్రజలందరూ దుఃఖించడానికి అది కారణమైంది. ప్రతి సంవత్సరము ఇజ్రాయెల్ కుమార్తెలు 4 దినములు గిలాదు దేశస్థుడైన యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుట కద్దు అని రాయబడింది అక్కడ.
ఇక సమూయేలు మొదటి గ్రంథం 14వ అధ్యాయంలో సౌలు ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తున్నప్పుడు ఆయన కూడా అనాలోచితంగా ఒక ప్రమాణం చేస్తాడు. నేను నా శత్రువుల మీద పగ తీర్చుకొనక మునుపు, సాయంత్రం కాక మునుపు భోజనం చేయవాడు శపించబడునని సౌలు జనుల చేత ప్రమాణం చేయించెను. అందువలన జనులు ఏమీ తినకుండిరి. యుద్ధానికి వెళ్తున్నవాడు కాస్త బలంగా ఉండాలని ఇంకా మంచి ఆహారం అందజేస్తారు. కానీ సౌలు అనాలోచితంగా ఈ ప్రమాణం చేశాడు. ఆ ప్రమాణం తెలియక యోనాతాను కొద్దిగా తేనె తిన్నాడు. అది గ్రహించిన సౌలు అంటాడు, ఎవరో ఈ తప్పు చేశారు, అయితే నా కుమారుడైనప్పటికీ వాడు మరణానికి పాత్రుడవుతాడు అంటాడు. ఆ తర్వాత అది చేసింది యోనాతానే అని తెలిసింది. అయితే 45వ వచనంలో జనులు అంటారు, ఇజ్రాయేలుకి ఇంత గొప్ప రక్షణ కలుగజేసిన యోనాతాను మరణమవునా, అది ఎన్నటికీ కూడదు. ఆ సమయంలో ఎలాగోలాగూ బలవంతంగా యోనాతాను మరణించకుండా ప్రజలు కాపాడగలిగారు. కానీ ప్రజలందరికీ చాలా ఆ దుఃఖకారణమైన అంశం. మీరు కూడా జాగ్రత్తగా వినండి. అందుకే ప్రసంగి తన ఆ గ్రంథంలో 5వ అధ్యాయంలో 2వ వచనంలో ఒక మాట రాస్తున్నాడు. నువ్వు దేవుని సన్నిధిని అనాలోచనంగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకోము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. ఖడ్గము కాదు, విల్లు కాదు, ఏ ఆయుధం కాదు, అన్నిటికంటే ప్రాముఖ్యమైంది, ప్రమాదకరమైంది నోటి మాట. కనుక అలాంటి మాటలు పలుకుతున్నప్పుడు బాగా ఆలోచించి పలకాలని మనం హెచ్చరిక చేయబడుతున్నాం. అయితే ఇక దావీదు యోవాబు అంశానికి వద్దాం. ఇక్కడ యోవాబు ఎంత ధైర్య సాహసాలు చేశాడో మీరు చూడండి. కుమారుణ్ణి పోగొట్టుకుని ఏడుస్తున్న రాజైన దావీదు గృహంలోకి ప్రవేశించి యోవాబు పలుకుతున్న మాటలు మీరు వినండి. నీ ప్రాణమును, నీ కుమారుల ప్రాణములను, నీ కుమార్తెల ప్రాణములను, నీ భార్యల ప్రాణములను, నీ ఉపపత్నుల ప్రాణములను ఈ దినమున రక్షించిన నీ సేవకులందరినీ నేడు సిగ్గుపరిచి నీ స్నేహితుల ఎడల ప్రేమ చూపక నీ శత్రువుల ఎడల ప్రేమ చూపుచు ఈ దినమున అధిపతులను సేవకులను నీకు ఇష్టజనులు కారని నీవు కనపరిచితివి. మేమందరము చనిపోయి అబ్షాలోము బ్రతికిండల్లా అది నీకు ఇష్టమగునన్న మాట ఈ దినమున నేను తెలుసుకొనుచున్నాను. దావీదు యొద్దకెళ్ళి దావీదుతో మాట్లాడేంత ధైర్యం ఎవరు చేయలేదు. కానీ యోవాబు కనపరిచినటువంటి ఈ ధైర్య సాహసాలు చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి. సామెతల గ్రంథంలో 25వ అధ్యాయం 11వ వచనంలో నాకు ఈ మాట జ్ఞాపకం వస్తుంది. సమయోచితముగా పలకబడిన మాట అని ఉంటుంది అక్కడ. సమయోచితమైన పలకబడిన మాట చిత్రమైన వెండి పలములో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది అని. ఇక 15:22 కూడా ఆలోచన ఆ చెప్పువారు ఉన్న చోట ఉద్దేశములు సఫలమవుతాయన్న సంగతి మనం ఎరిగి ఉన్నాం. ఇక్కడ కేవలము యోవాబు మాటలు ఆలోచనగా మాత్రమే లేవు, కానీ ఒక విధమైన గద్దింపులాగా కనబడుతున్నాయి. అంటే నీ కొరకు మేము ప్రయాసపడినా మేమందరము చనిపోయి నీ కుమారుడు అబ్షాలోము బ్రతికినా అది నీకు మేలు కదా.
నిన్నును నీ ఇంటి వారిని, నీ కుమారులను, నీ భార్యలను కాపాడిన మేమందరము నీకు ఇష్టం కాదు అని ఇప్పుడు నిరూపిస్తున్నావు అని యోవాబు చివరిగా దావీదుతో ఒక మాట అంటాడు. నీవు బయటికి రాకుండిన ఎడల ఈ రాత్రి ఒకడును నీ యొద్ద నిలవడని యెహోవా నామమును బట్టి ప్రమాణం చేసి చెప్పుచున్నాను. నీ బాల్యం నుండి నేటి వరకు నీకు ప్రాప్తించిన అపాయములన్నిటికంటే అది నీకు కష్టతరముగా ఉన్నని రాజుతో మనవి చేయగా రాజు లేచి వచ్చి గుమ్మములో కూర్చుండెను. ఇక నువ్వు ఏడవడం ఆపేసి ప్రజలతో మాట్లాడేందుకు, ప్రజల్ని ధైర్యపరిచేందుకు, దుఃఖముతో ఉన్న ప్రజలను ఓదార్చేందుకు, రాజు దుఃఖానికి కారణమయ్యామని సిగ్గుపడుతున్న ఈ ప్రజల్ని నీవు పలకరించేందుకు నువ్వు బయటికి రాకపోతే నీ బాల్యము నుండి జరిగిన కీడు అంతటికంటే కూడా ఈరోజు ఎక్కువ కీడు కలుగుతుంది. ఎందుకంటే ఇదివరకే ఇజ్రాయెల్ అందరూ వారి వారి ప్రాంతాలకు పారిపోయారు. 8, 9, 10 వచనాలు గమనిస్తే ఆ ఇజ్రాయెల్ గోత్రాల్లో కొందరు దావీదు పక్షాన మాట్లాడేవారు, కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు కనబడుతున్నారు. ఈ సమయంలో యోవాబు చెప్పినటువంటి సరైన ఆలోచన దావీదు స్వీకరించి వెంటనే తను తను సముదాయపరుచుకొని ప్రజలతో మాట్లాడేదానికి రాజు లేచి వచ్చి గుమ్మం ముందు కూర్చున్నాడు. రాజు గుమ్మములో కూర్చున్నాడన్న సంగతి జనులు విని తిరిగి ఒక్కొక్కరు రాజు దగ్గరికి దర్శించడానికి వస్తున్నారు. ప్రతి పాఠముల నుంచి ఏదో ఒక అంశాన్ని మనం నేర్చుకోవాలి కదా. కనుక మీరు జాగ్రత్త గమనించండి. మీరు పనిచేసే స్థలాల్లో కానివ్వండి, లేదా మీ వ్యాపారంలో కానివ్వండి, లేదా సేవను కొనసాగించే వారైతే మీ సంఘాల్లో కానివ్వండి, ఎవరైతే మన కొరకు కష్టపడి పనిచేస్తారో, ఎవరైతే మనల్ని ప్రేమించి మన కొరకు ఆలోచన చేస్తారో, కొన్ని సందర్భాల్లో కావాలని చేయకపోయినా మనం కాస్త ఓవర్లుక్ చేస్తుంటాం. వీళ్ళు మన వాళ్ళే కదా, మనల్ని ప్రేమిస్తున్నారు, ఏ విధం చేతనైనా అలా కొనసాగుతారు అన్న అభిప్రాయాన్ని కలిగి ఉంటాం. అది తీరని నష్టాన్ని చేసే అవకాశం ఉంది. అపోస్తులైనటువంటి పౌలు తిమోతితో మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రిక 5వ అధ్యాయంలో 17, 18 వచనాలు అంటాడు, బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను. కష్టపడేవాడు, ప్రయాసపడేవాడు ప్రభు కోసమే ప్రయాసపడాలి, గుర్తింపు కొరకు వాడు ప్రయాసపడకూడదు. ఈ ఆలోచనలో అతను కొనసాగాలి. కానీ పనిచేస్తున్న చోట ఎవరైతే పెద్దలున్నారో, సేవకులు ఉన్నారో వారు వారిని తప్పక గుర్తించాలి, వారిని గౌరవించాలి, వారిని సన్మానానికి పాత్రులుగా ఎంచాలి. కేవలం నీవు నీ కుటుంబం అన్న స్వార్థంతో నువ్వు ఉంటే ఇదిగో జనులందరూ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయే అవకాశం ఉంది.
ఇలాగున విజయము దుఃఖమునకు కారణమైన సందర్భములో యోవాబు జ్ఞానయుక్తంగా కలగజేసుకుని ధైర్యం వహించి దావీదుతో మాట్లాడి తిరిగి పరిస్థితులను పునరుద్ధరించగలిగాడు. దేవుని సేవకునిగా నేనైతే మీ దుఃఖము విజయముగా మారాలని ఆకాంక్షిస్తున్నాను. జయించుచు జయించుటకు బయలుదేరిన వాడు మీ కుడి చేయి పట్టుకుని మేము నడిపించును గాక, జయోత్సవంతో మిమ్మల్ని ఊరేగించును గాక. God bless you. God bless you.